ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం పశ్చిమ బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మధ్య బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి మోంచా తుఫాను ప్రస్తుతం తీవ్ర తుఫానుగా ప్రస్తుతం గత 6 గంటల నుంచి కొనసాగుతుంది. ఈరోజు ఉదయం 5:30 గంటలకు ఈ మోంచా తుఫాను కాస్త తీవ్ర తుఫానుగా ప్రస్తుతం కొనసాగుతుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది మచిలీపట్నానికి 190 కిలోమీటర్లు, అలాగే చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ తీరంగా ఉన్నటువంటి కాకినాడ తీరానికి చూసుకున్నట్లయితే కాకినాడ తీరానికి 270 కిలోమీటర్లు, ఈవెన్ విశాఖపట్నానికి చూసుకున్నట్లయితే 340 కిలోమీటర్లు డిస్టెన్స్లో ప్రస్తుతం కొనసాగుతుంది. ఈవెన్ గోపాల్పూర్ ఒడిశాకు కూడా దక్షిణ నైరుతిగా ప్రస్తుతం ఇది కొనసాగుతూ 550 కిలోమీటర్ల దూరంలో కొనసాగుతుంది. ప్రస్తుతం కనుక చూసుకున్నట్లయితే ఇది 14.7 డిగ్రీల అక్షాంశం మరియు 83.1 డిగ్రీల రేఖాంశం గుండా ప్రస్తుతం కొనసాగుతుంది. ఈ రోజు ఈవినింగ్ అంటే సాయంత్రం కానీ రాత్రికల్లా ఇది ల్యాండ్ ఫాల్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎప్పుడైతే ఇది ల్యాండ్ ఫాల్ అవుతుందో అప్పుడు మాత్రం మనకి తీవ్రతతో కూడినటువంటి గాలులు గంటకు చూసుకున్నట్లయితే 90 నుంచి 100 కిలోమీటర్ల తీవ్రతతో కూడినటువంటి గాలులు కూడా ఉండే అవకాశం ఉంది. కొన్ని కొన్నిసార్లు స్థిరత్వంతో కూడినటువంటి గాలులు అనేవి 110 కిలోమీటర్ల వేగంతో కూడా వీచే అవకాశం కూడా కనిపిస్తుంది. దీని ప్రభావం వల్ల ఈరోజు రేపు కూడా తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా తూర్పు భాగంలోనూ అలాగే దక్షిణ భాగాల్లోనూ ఉత్తర భాగాల్లో కూడా మనకి భారీ నుంచి అతి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈవెన్ సిటీ కనుక చూసుకున్నట్లయితే సిటీలో కనుక ఈరోజు రేపు కూడా మబ్బు మురిసిన వాతావరణంతో పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కూడా ఈరోజు రేపు కొనసాగే అవకాశం కనిపిస్తుంది.
సార్, తెలంగాణలో ఏ ఏ డిస్టిక్లో ఈ వర్షం ఉండబోతుంది?
ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ తూర్పు తెలంగాణ భాగాలు ఉన్నటువంటి యాదాద్రి భువనగిరి, హనుమకొండ, ఉమ్మడి వరంగల్ జిల్లాలు, అలాగే చూసుకున్నట్లయితే మహబూబాబాద్, ఇంకా ఉత్తర భాగంలో ఉన్నటువంటి ఆదిలాబాద్, నిర్మల్, నిజామాబాద్ ఈ యొక్క జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు, 1-2 చోట్ల మాత్రం అత్యంత భారీ వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఈరోజు రేపు దీని యొక్క తీవ్రత కొనసాగి 30 కల్లా కూడా ఈ యొక్క తీవ్రత మళ్ళీ అదుపులోకి వచ్చి యథావిధిగా పొడిబారిన వాతావరణం కొనసాగే అవకాశం కనిపిస్తుంది.